వాళ్ళన్నిటికన్నా వాళ్ళ లైఫ్లో టైం అంటే వాళ్ళ లైఫ్లో టైం ఎక్కువ దేనికి కేటాయిస్తారంటే సహోదరులతో పరిశుద్ధులతో టైం ఎక్కువ కేటాయిస్తారట. ఆదివారం వచ్చిందని మాసం కూడా దగ్గర పోరంట, గుర్తుపెట్టుకోండి. లేదా మంచిగా వండుకున్నామని త్వరగా చర్చకొట్టి వెళ్ళిపోయారు. టైం అవసరమైతే వాళ్ళ భోజనాలు, వాళ్ళ సమయాలు, వాళ్ళ ఆనంద కార్యక్రమాలు అన్నీ మానేసి ఎక్కువ టైం ఎక్స్పెండ్ చేస్తారు తెలుసా? సహవాసం, సహవాసం అని అడిగితే మనకు సహవాసాలు తక్కువ, లింగిలింగమని వారానికి ఒకసారి ఒక గంట ఇక్కడ ఉండి వెళ్ళిపోతాం అంతే. మరి మండే నుండి సాటర్డే వరకు ఏంటి నీ సహవాసం ఏంటి? నీ దుర్మార్గమైన ఈ లోక సంబంధమైన విషయాలు నీకు స్నేహం. నీ ఎదురింటి ఎల్లయ్యగాడు, పక్కింటి పొల్లయ్యగాడు, వీడి నీకు స్నేహం. నీ బీరకప్పేసి చుట్టాలు నీకు స్నేహం. నీకు సోమవారం నుంచి శనివారం వరకు నువ్వు తిరిగే తిరిగిళ్ళు ఎవరితో, భక్తి లేని నీ కుటుంబీకుడితో ఎవరితో నీ సహవాసం? నా టైంలో 24 అవర్స్లో ఇదిగో ఎక్కువ నా సహవాసం ఆత్మీయులతోనే ఉంటుందని ఒక్క మాట మనం చెప్పగలమా?